Ram Talk తిరిగి స్వాగతం. చైనా భారత్కు వ్యతిరేకంగా కంటిన్యూస్గా కుట్రలు చేస్తూనే ఉంటుంది. 60ల్లో నక్సలిజం పేరుతోటి భారత్కు వ్యతిరేకంగా సాయుధ పోరాటాన్ని రెచ్చగొట్టింది. 70 దశకాల్లో నాగా తీవ్రవాదాన్ని వాళ్ళకి స్థావరాలు ఏర్పాటు చేసి భారత్కు వ్యతిరేకంగా వాళ్ళని ఉసిగొల్పింది. వాటితో పాటు 80లోకి వచ్చేటప్పటికి మణిపూర్లో మైతీల్లో తీవ్రవాదాన్ని రెచ్చగొట్టి ఈ రోజుకి కూడా కంటిన్యూ చేస్తూ ఉంది. ఒకటి కాదు, ఈశాన్య భారతం మొత్తాన్ని కూడా ఇలా తీవ్రవాద సంస్థల్ని ప్రోత్సహించినటువంటి ఏకైక దేశం చైనా. అందరికీ తెలుసు ఆ విషయం. అయినా మొన్న డోక్లాం అయిపోయిన తర్వాత అవలా సమస్య ఇప్పుడు కొత్త రంగానికి తెరదీసింది. ఇప్పుడు ఏంటంటే ఇంకో రకంగా మనం నెట్ట దెబ్బతీయాలని ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటుంది. నీటి యుద్ధానికి తెరదీసింది బ్రహ్మపుత్ర. అసలు ఈ బ్రహ్మపుత్రాన్ని గురించి ఒక్క మాటలో మీకు ఇంకొకటి చెప్పాలి. మనం బ్రహ్మపుత్ర అనేది మన దేశంలోనే రెండు పేర్లతో పిలుస్తారు, చైనాలో వేరుగా పిలుస్తారు, బంగ్లాదేశ్లో వేరుగా పిలుస్తారు. చైనాలో దీన్ని యార్లంగ్ సోంగ్పో అంటారు. అక్కడ నుంచి 1000 కిలోమీటర్లు మౌంట్ కైలాష్ పక్కన పుట్టినటువంటి ఈ నది యార్లంగ్ సోంగ్పో 1000 కిలోమీటర్లు తూర్పు తీరం ప్రవహించి భారత్లో ఎంటర్ అయ్యే ముందు, అరుణాచల్ ప్రదేశ్ ఎంటర్ అయ్యే ముందు ఒక యూటర్న్ తీసుకుంటుంది. దాన్ని అన్ని పిక్చర్స్ దొరుకుతాయి మీకు ఎక్కడ పట్టినా. దాన్ని ఏమంటారంటే నామ్చా బార్వా హార్షు బెండ్ అంటారు. ఇక్కడ ఇప్పుడు చైనా ఓ పెద్ద ప్రపంచంలోనే అతిపెద్ద డ్యామును కట్టబోతుంది. త్రీ జార్జెస్ కాదు ఇది, అసలు దానికన్నా చాలా పెద్దది. $137 బిలియన్ ఆ డ్యామును కట్టబోతుంది. ఏంటి దీనివల్ల భారత్ని దెబ్బతీయటం కోసంగా ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచన. నీళ్లు తక్కువ వచ్చినాయి అనుకోండి, వాళ్ళు స్టోరేజ్ చేసుకొని మనకి రానివ్వరు, కరువు వచ్చేస్తుంది భారత్లో. నీళ్లు ఎక్కువ వచ్చినాయి అనుకోండి, ఒక్కసారిగా రిలీజ్ చేసి ఫ్లడ్స్ తీసుకొచ్చే పరిస్థితి తీసుకొస్తారు.
ఇది భారత్ గ్రహించింది. భారత్కి ఒప్పందాలు ఏం లేవు చైనాకి మనకి. సో ఏం చేస్తుంది? Run of the river project ఇది స్టోరేజ్ రిజర్వాయర్ కాదని చెప్తా ఉంది. ఎవ్వరు నమ్మట్లా, భారత్లో ఒక్కరు కూడా నమ్మట్లా, ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా నమ్మట్లా సరిహద్దులో ఉన్నటువంటి అరుణాచల్ ప్రదేశ్ వాళ్ళు. మరి ఎలా చేయాలి దీన్ని? భారత్ దీన్ని ఎట్లా కట్టడి చేయాలి? చైనా మనం చెప్పినా వినదు అది. సో దానికోసం అని చెప్పి ఇప్పుడు మనకి జాగ్రత్తలు తీసుకోవటానికి భారత ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇందాకనే చెప్పాను కదా 4 పేర్లు ఉన్నాయని దీనికని. యార్లంగ్ సోంపో అనేది అక్కడ చైనాలో అయితే, అరుణాచల్ ప్రదేశ్లో ఎంటర్ అయిన తర్వాత దీన్ని సియాంగ్ రివర్ అంటారు. అరుణాచల్ నుంచి ఇంకొక 2 నదులు కలుపుకొని అస్సాంలో ఎంటర్ అయ్యేటప్పటికి దీన్ని బ్రహ్మపుత్ర అంటారు. బ్రహ్మపుత్ర నుంచి బ్రహ్మపుత్ర తీస్తా మన సిక్కిం నుంచి వెళ్తుంది, డార్జిలింగ్ నుంచి. ఈ రెండు కలిపి బంగ్లాదేశ్కి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని జమున అంటారు. మన యమున కాదు, జమున అంటారు. జమున తర్వాత భారత్ నుంచి వచ్చే గంగ, అక్కడ దాన్ని పద్మ అంటారు. ఈ రెండు కలిపి సముద్రంలో కలిసే ముందు దాన్ని మేఘ్న అంటారు. ఎంత చరిత్ర ఉంది దీనికి. సో అది పక్కన పెట్టేసేస్తే, భారత్లో అరుణాచల్ ప్రదేశ్లో భారత ప్రభుత్వం చైనా కుట్రకి ప్రతిగా ఏం తీసుకుంటుందంటే ఓ పెద్ద డ్యామ్ కడుతుంది అక్కడ. సియాంగ్ అప్పర్ మల్టీపర్పస్ ప్రాజెక్ట్ అని ఒక పెద్ద డ్యామ్ కడుతుంది. వేల వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది అక్కడ. సో ఈ డ్యామ్ కనుక కట్టగలిగేటట్టయితే దానికి ఇక్కడ ఒక రిజర్వాయర్ ఉంటుంది కాబట్టి మనకి సేఫ్టీ నెట్గా పనిచేస్తుంది. ఇదండి భారత్ చేస్తున్నటువంటి దానికి ప్రతిచర్య ఇది. దీన్ని జీర్ణించుకోలేకపోతుంది. పెద్ద మొత్తం 1,00,000 కోట్లకు పైగా 1,10,000 కోట్లు ఎంత దీంతో కడుతుంది భారత్. ఇది చైనా జీర్ణించుకోలేకపోతుంది. అందుకని ఇప్పుడు ఏం చేసిందంటే ఒక కొత్త కుట్రకి తెరదీసింది. ఏంటి కొత్త కుట్ర అంటే, అరుణాచల్ ప్రదేశ్లో కొత్తగా ఒక ఉగ్రవాద సంస్థని ప్రేరేపించింది, సృష్టించింది. యునైటెడ్ టానీ ఆర్మీ, UTA. ఇది కొత్తదేం కాదు. 2006లో National Liberation Council of Taniland అని చెప్పి ఒక చిన్న సంస్థ ఉండేది. 2006 నుంచి 10 దాకా ఉంది. దాని చైర్మన్గా ప్రకటించుకున్నటువంటి వ్యక్తి యాంటనీ డోక్.
ఆయన ఏం చేశాడు, 2010 ఒకసారి భారత్ దాడి చేసి వాళ్ళందరినీ పట్టుకున్న తర్వాత వచ్చేసేసి ఐతానగర్లో ఒక రెస్టారెంట్ పెట్టుకొని ఉన్నాడు. కొన్నాళ్ళు స్పయింగ్ చేసింది భారత ప్రభుత్వం. తర్వాత ఇతను ఏం చేయట్లేదు యాక్టివిటీస్ అని చెప్పి తర్వాత మానేసింది. ఇప్పుడు అతన్ని వాడుకుంది వాళ్ళ చైనా మళ్ళా. ఎలా డైరెక్ట్గా కాదు కదా, ఇక్కడ చైనాకి సపోర్టర్స్ ఉన్నారు కదా నాగా తీవ్రవాదులని. ఐఎం మనతోటి సంప్రదింపులు జరుపుతున్నా, ఎన్ఎస్ఎన్ ఐఎం, ఇంకొకటి ఉంది కాప్లాంగ్ వర్గం, వాళ్ళని అడ్డం పెట్టుకొని వాళ్ళ ద్వారా ఇతనితోటి సంప్రదింపులు జరిపింది. ఇతని ముందు ఒప్పుకోలే, ఎందుకనంటే అంతకుముందు దెబ్బతిన్నాడు కదా, ఒప్పుకోలే. కానీ తర్వాత మీకెందుకు ఆయుధాలు మేమిస్తాం, డబ్బులు మేము సమకూరుస్తాం, మీకు సేఫ్ షెల్టర్ ప్రొవైడ్ చేస్తాం, సో ఇన్ని రకాలుగా మీరు ఎటు మీ కోరిక ఉంది అది, సో మిగతా అన్ని మేము చూసుకుంటాం. చివరికి పోయిన సంవత్సరం ఇతను ఒప్పుకొని ఒక 20 మంది ఇలిటరేట్స్, అదివరకు ఏంటంటే ఈ తీవ్రవాదుల్లో ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా కాదు, ఇల్లిటరేట్స్ని ఒక గ్యాదర్ చేసి ఒక 20 మందిని ఒక 6 నెలలు అక్కడే వాళ్ళకేదో క్లాసులు అటువంటి చెప్పి ఐతానగర్ అవుట్స్కట్స్లో పెట్టేసి చివరికి ఒకరోజు గాయపైపోయాడు. వీళ్ళందరిని తీసుకొని వెళ్ళిపోయి ఆ అరుణాచల్ ప్రదేశ్ నుంచి బర్మా మయన్మార్కి వెళ్ళి అక్కడ మీకు ఇప్పుడు అంతర్యుద్ధం జరుగుతుంది మయన్మార్లో. అక్కడ నార్థరన్ సాగియాంగ్, తర్వాత వెస్ట్రన్ కచిన్, ఆ ప్రాంతాలంతా కూడా ఇవాళ ఈ కచిన్ ఆర్మీ కిందకు వచ్చినాయి, మిలిటరీ కింద లేవు మయన్మార్ కింద. అక్కడ వీళ్ళకి సేఫ్ షెల్టర్స్ ఉన్నాయి ఈ ఎన్ఎస్సిఎన్ కాప్లాంగ్ వర్గానికి. వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ పెట్టి మొన్న క్రిస్మస్కి డిసెంబర్ 25 ఒక వీడియో రిలీజ్ చేశారు వాళ్ళు. ఇవి మా ఆయుధాలు, టానీల్యాండ్ మేము సంపాదించుకుంటాం. టానీల్యాండ్ అంటే ఏం లేదు, ఒక 5-6 ఆదివాసీ తెగలు కలిపి ఉండే ప్రాంతం అన్న ఉత్తరపు అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న ఉత్తరం సెంట్రల్ ప్లేస్లో ఉన్నటువంటి ప్రాంతాలు ఇవి. సో ఆ విధంగా ఇవాళ దీన్ని ఎందుకు చైనా చేస్తుంది ఈ పని అంటే అది కూడా చెప్తాను. ఎందుకనంటే మీకు ఇవాళ ఇది ఏదైతే చైనా కుట్రకి ప్రతిగా భారత్ ఏదైతే ఈ సియాంగ్ అప్పర్ మల్టీపర్పస్ ప్రాజెక్ట్ కడతా ఉందో, డ్యామ్ కడతంటే సహజంగానే ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలు వ్యతిరేకిస్తారు, మా భూములు పోతాయి అవే అని చెప్పి. అందుట్లో అతిపెద్ద డ్యామ్ ఇది. ఇవాళ అక్కడ సివిల్ గ్రూప్స్ కొన్ని దీనికి నిరసన ప్రదర్శనలు చేస్తున్నాయి డ్యామ్కి వ్యతిరేకంగా. దాన్ని ఉపయోగించి ఈ యూటీఏని ఉపయోగించి, యునైటెడ్ టానీ ఆర్మీని ఉపయోగించేసి దానికి మద్దతు ప్రకటించి అసలు డ్యామ్ కట్టడానికి లేదని చెప్పి నిరసన ప్రదర్శనలకి సహాయం చేస్తుంది. అల్టిమేట్గా ఏంది, సేమ్ అండి, మావో సేటింగ్ ఉన్నంత వరకు ఎలా భారత్కు వ్యతిరేకంగా కుట్రలు పన్నాడో, డెంగ్ షియాఓపింగ్ వచ్చిన తర్వాతనే తగ్గింది అది.
ఇవాళ మళ్ళీ తిరిగి జీ జిన్పింగ్ అదే పద్ధతిలో తీవ్రవాద సంస్థల్ని ప్రోత్సహిస్తున్నాడు. అరుణాచల్ ప్రదేశ్ తనదని ప్రకటించుకున్నాడు, కానీ వాళ్ళ అద్భుతమైన ప్రగతితోటి అరుణాచల్ ప్రదేశ్ ముందుకెళ్తుంది. అది చూసి ఓర్వలేక ఉగ్రవాద సంస్థను తీసుకొచ్చి పెట్టాడు. డ్యాముకు వ్యతిరేకంగా ఉద్యమాలకి మద్దతు ఇస్తున్నారు. ఇవన్నీ చేసి ఎలాగైనా సరే తను ఏదైతే ఒక టైం బాంబులాగా నీటి యుద్ధాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి చూశాడో, యూటరన్లో ప్రపంచ అతిపెద్ద డ్యామ్ కట్టి భారత్లో కట్టకుండా చేయాలనేది ఆయన ప్రయత్నం. సాధ్యం కాదు. జీ జిన్పింగ్ కాదు, వాళ్ళ జేజెం వచ్చినా కూడా ఇవాళ భారత్ని ఆపే శక్తి చైనాకు ఉందని నేనైతే అనుకోను. చైనా భారత్ ఖచ్చితంగా ఆ డ్యామ్ నిర్మించి తీరుతుంది. ఇటువంటి ఎన్నొచ్చినా కూడా ఇవన్నీ కూడా మనం భారత్ ప్రగతిని అరుణాచల్ ప్రదేశ్ అప్రతిహతంగా పురోగమిస్తూ ఉంది. ఆ అభివృద్ధిని ఆపలేరు. భారత్ నుంచి ఒక్క అంగుళాన్ని కూడా తీసుకెళ్ళలేరు. కారణం ఆ రోజు ఉంది నెహ్రూ, ఈరోజు ఉంది నరేంద్ర మోడీ. అదే తేడా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.